బేసిక్ కేక్ ఇది చెయ్యొస్తే ఏదైనా, ఏ కేక్ అయినా, ఏ ఫ్లేవర్ అయినా చేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్లో పక్కా కొలతలతో చెప్తానండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కప్పులో ఒక గ్లాస్ షుగరు, ఒక గ్లాసు ఉప్మా రవ్వ, అలాగే దీనికి రెండు గ్లాసుల పాలు పోసుకోవాలండి. రెండు గ్లాసులు, ఒక గ్లాసు షుగరు, ఒక గ్లాసు రవ్వ, రెండు గ్లాసుల పాలు పోసుకోవాలి. ఇది కొంచెం పాలు పోసుకున్నాక కొంచెం మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. దీంట్లో ఇప్పుడు మైదా కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేయాలి. మీకు మైదా ఇష్టం లేకపోతే గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోండి. మైదా ఎంత అంటే గ్లాసున్నర అండి. గ్లాసున్నర మైదా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు షుగర్కి ఒక కప్పు అంటే రెండు కప్పులున్నర పడుతుందండి పిండి కానీ రవ్వ కానీ. రెండు గ్లాసుల పాలు. ఇది ఇట్లా కర్డ్ ఇట్లా ఏం యూజ్ చేయట్లేదు కదా, ఓన్లీ పాలతోనే చేసు.